Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో శారీ ఫాల్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. అది కూడా ఈజీగా టైలరింగ్ రాని వాళ్ళు కూడా కుట్టే విధంగా చూపిస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఈ మిషన్ మీద దువ్వెన పెట్టుంది ఏంటా అని చెప్పేసి ఆ దువ్వెనతోనే ఈరోజు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఫాల్ వంకర పోతుందని, క్రాస్ వచ్చిందని ఏమీ టెన్షన్ లేకుండా ఈజీగా అప్పటికప్పుడు కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక పెద్ద పళ్ళున్న దువ్వెన తీసుకొని మిషన్ పాదంకి ముందు వైపు పెట్టుకోవాలి. పళ్ళు కొంచెం గ్యాప్ ఉంటాయి కదండి, అలాంటిది తీసుకోవాలి. తర్వాత ఒక ప్లాస్టర్ తీసుకొని ఈ విధంగా దువ్వెన కదలకుండా అతికించుకోవాలి. రెండు సైడ్లో కూడా ప్లాస్టర్ వేసుకొని ఇలా వెడల్పు ప్లాస్టర్ అయితే అస్సలు కదలకుండా ఉంటుందండి. దువ్వెన కదలకూడదు, కదిలితే మళ్ళీ మనకి ఫాలు క్రాస్ వచ్చేస్తుంది. అలా కదలకుండా పాదానికి ముందు సైడు ఇలా పెట్టుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు శారీ తీసుకొని ఈ విధంగా ముందు పక్క కొంచెం వదులుకొని ఫాల్ కుట్టుకోవడానికి సెట్ చేసుకోవాలి. ఫాల్ మనం ఒకసారి నీళ్ళల్లో వేసి సింక్ చేసుకొని ఆరబెట్టి ఈ విధంగా చుట్టు పెట్టేస్తే ముడతలు లేకుండా ఉంటుందండి. స్టార్టింగ్లో ఈ విధంగా కొంచెం మడత పెట్టేసుకొని నీడిల్ కింద పెట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటే ముడతలు రాకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫాలు శారీ రెండు కూడా పెట్టుకోవాలి. ముందు సైడ్ మనం ఒక జాన వదులుకుంటే సరిపోతుంది. ఇక్కడ కదలకుండా ఒక నీడిల్ పెట్టేసుకుంటే ఈ సైడ్ కూడా ఫాల్ కదలకుండా ఉంటుంది. చూడండి, ఇది ఎలా ఫిక్స్ చేయాలో చూపిస్తున్నాను. దువ్వెనకి మొదటి పన్ను ఉంటుంది కదండి, దాని లోపల నుంచి ఈ శారీ ఫాలు రెండు కలిపి లోపలికి పోనివ్వాలి. మిషన్ పాదం పైకెత్తి ఈ నీడిల్ కరెక్ట్గా మనం ఎక్కడ కుట్టాలనుకుంటున్నామో అక్కడ ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పాదం దించుకొని ఇంకా స్టిచ్ చేసుకోవడమే. రెండు ఇప్పుడు మనకి సమానంగా ఈ పన్ను కింద ఉంటాయి కదా, ఇంకా కదలవండి, క్రాస్ వస్తుందనే భయం కూడా ఉండదు. ఈ విధంగా సరి చేసుకుంటూ ఆ దువ్వెన పన్ను మధ్యలో నుంచి బార్కి పైకి అనేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎటు క్రాస్ పోదండి. ఈ పన్ను మధ్యలో అని మనకి కొంచెం కరెక్ట్గా ఐడియా ఉంటుంది కదా, శారీ పక్కకు కూడా పోదు, చక్కగా నీట్గా కుట్టేసుకోవచ్చు. 10 నిమిషాల్లో ఫాల్ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే ఇది నైట్ టైం కుడుతున్నాను. నెక్స్ట్ డే ఫంక్షన్ ఉంది, ఈ శారీ కట్టుకోవాలని చెప్పి ఇంకప్పటికప్పుడు కుట్టేస్తున్నానండి. ఈ దువ్వెన ఉండటం వల్ల ఈ ఐడియాతో ఈజీగా కుడుతున్నాను. ఫాల్స్ అయితే 10 నిమిషాల్లో అయిపోతుందండి. అర్జెంటుగా ముందే కుట్టుకోవాలి, మార్నింగ్ పని కాలేదు అనే టెన్షన్ అయితే ఉండదు. హ్యాపీగా ఎన్ని ఫాల్స్ అయినా ఈజీగా కుట్టుకోవచ్చు అనిపించింది.
మామూలుగా అయితే ఈ దువ్వెన లేకపోతే కొంచెం క్రాస్ వస్తూ ఉంటుంది, ప్రతిసారి శారీని సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇదైతే ఇంకా రెండు కలిపి ఈ విధంగా పని మధ్యలో సెట్ చేసుకోవడమే కదా, ఈజీగా ఉందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను చాలా ఈజీగా కుట్టేశానండి. పదే పది నిమిషాల్లో అయిపోయింది. ఒక సైడ్ అయిపోయిన తర్వాత ఈ సైడ్ కూడా జాయింట్ చేసేసుకోవాలి. కొంచెం స్టార్టింగ్లో మడుచుకుంటే ఫాల్ అనేది పీసులు రాకుండా ఉంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఇట్లానే తిప్పేసి కుట్టుకోవచ్చు, కానీ మనం మిషన్ కింద నుంచి శారీ మొత్తం పెడితే కష్టంగా ఉంటుందండి. అక్కడ వరకు కట్ చేసి ఈ విధంగా మళ్ళీ స్టార్టింగ్ నుంచి కుట్టుకుంటే ఈజీగా ఉంటుంది. నీడిల్ పెట్టాం కదా, ఆ నీడిల్ తీసేసి శారీ ఫాల్ స్టార్టింగ్లో ఇంకా అక్కడి నుంచి కుట్టుకోవాలి. ముందు సైడ్ జాయింట్ చేసి ఈ విధంగా ఇక స్ట్రైట్గా జాయింట్ చేసుకోవడమే. ఒక సైడ్ వేసేసాం కాబట్టి ఆల్రెడీ రెండో సైడు చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. అసలు ముడతే రాదండి. ఇలా సిల్క్ శారీస్కైనా దేనికైనా ఫస్ట్ స్టార్టింగ్ ఒక సైడ్ కుట్టుకుంటే రెండో సైడ్ కుట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో శారీ ఫాల్ అయితే రెడీ అయిపోయింది. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడన్నా టైం లేకపోయినా కానీ ఇలా ఒక దువ్వెన ఫిక్స్ చేసుకుంటే చాలు, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఎక్కడా ముడతలు కూడా రాలేదు, చాలా నీట్గా వచ్చింది ఫాల్ అయితే. మీరు చూడండి, రెండో సైడ్ కూడా చూపిస్తున్నాను. పళ్ళు సైడ్ ఎటు ఇప్పుడు రెడీమేడ్ కుచ్చులు వచ్చేస్తున్నాయి కదా, అలా ఉన్నాయండి ఈ శారీకి. ఇంకా లోపల సైడ్ అయితే మిషన్ కుట్టు వేసుకున్నాను. ఫాల్ కూడా ఇలా ఈజీగా కుట్టుకోవచ్చండి, ఎవరైనా కానీ కుట్టేసేయచ్చు, మిషన్ రాని వాళ్ళు కూడా. మీరు కూడా ఒకసారి ఇలా దువ్వెనతో ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.